నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రాబోయే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎన్సీపీ ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ ఐదు ఉమ్మడి జిల్లాలలో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాయి. రాష్ట్ర ఎన్సీపీ ప్రధాన కార్యదర్శి మేకల శ్రీధర్ యాదవ్, UTPM అధ్యక్షుడు మేకల చంద్రశేఖర్ యాదవ్ సమక్షంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు పరస్పర అభ్యర్థులను గెలిపించేందుకు సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కార్యాచరణను త్వరలో ప్రకటిస్తామని తెలిపారు.
నా పేరు మేకల శ్రీధర్ యాదవ్, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అజిత్ పవార్, దానికి నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నా. మా గుర్తు గడియారం. మేము రాబోయే స్థానిక సంస్థ లోపల ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ అనే ఉద్యమ సంస్థతోని రాబోయే ఎన్నికలకు పొత్తుగా వ్యవహరించి రాబోయే ఎలక్షన్ లోపల వాళ్ళతోని పొత్తు కొనసాగిస్తామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఏమున్నా వీరితోని మేము కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. చంద్రశేఖర్ యాదవ్ గారు ఏదైతే ఈ ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ అనే సంస్థను స్థాపించారో దానికి మేము కట్టుబడి ఉంటాం. ఎన్సీపీ పార్టీ పూర్తి మద్దతు వాళ్ళకి ఇస్తుంది ఇస్తుందని చెప్పి, పార్టీలు వేరైనా సంస్థ ఉద్దేశం ఒకటే. ఈ రెండింటికి సంబంధించి ఈ ఐదు జిల్లాలలో, ఐదు ఉమ్మడి జిల్లాలలో జరిగే దోపిడీని ప్రశ్నించడానికి పుట్టుకొచ్చిన సంస్థ మన ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్. దానికి సంబంధించి మేము కూడా మా ఎన్సీపీ పక్షాన పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి, రాబోయే ఎలక్షన్లో కూడా ఈ ఎన్సీపీ మరియు UTPM సంస్థ కలయిక అనేది పూర్తి స్థాయిలో పనిచేసి ఇక్కడ మెజారిటీ చూపిస్తుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. దీనికి ముందు నుంచి కార్యాచరణ ఉంటుంది. త్వరలోనే కార్యాచరణ మీకు తెలియజేస్తామని చెప్పి ఈ ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. జై ఎన్సీపీ.